B B R T V news కి స్వాగతం. నేను రూప. ఆదివారం ఉత్తరప్రదేశ్ లో పర్యటిస్తున్న నరేంద్ర మోడీ అజాంగఢ్ నుంచి నలభై రెండు వేల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు వర్చువల్ గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. ఇందులో ఉత్తరప్రదేశ్ కి చెందినవే ముప్పై నాలుగు వేల ఏడు వందల కోట్లు ఉన్నాయి. ఈ సందర్భంగా నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఉత్తరప్రదేశ్ అత్యున్నత శిఖరాలను తాకుతుందని, బుజ్జగింపుల విషయానికి విరుగుడుగా పనిచేస్తుందని ప్రధాని నరేంద్ర మోడీ స్పష్టం చేశారు. బంధుప్రీతితోనే ములాయం, అఖిలేష్ యాదవ్ రాజకీయాలు సాధించారని ఆయన తీవ్రంగా ధ్వజమెత్తారు. నేను వేగంగా పరిగెడుతూ దేశాన్ని అభివృద్ధి పథంలో పరుగులు పెట్టిస్తున్న, రెండు వేల నలభై ఏడు నాటికి అభివృద్ధి చెందిన భారత్ లక్ష్యంగా పనిచేస్తున్న గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయలేదు. ముప్పై ఐదేళ్ల కిందట అప్పటి ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను చేసిన శంకుస్థాపన సమీక్షించా అని ప్రధాని నరేంద్ర మోడీ పేర్కొన్నారు. తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్ల విలువైన పదిహేను విమానాశ్రయ ప్రాజెక్టులను మోడీ శంకుస్థాపనలో ప్రారంభం చేశారు. ఇందులో పూణే, కొల్హాపూర్, గ్వాలియర్, జబల్పూర్, లక్నో, అలీగఢ్, అజాంగఢ్, చిత్రకూట్, మొరాదాబాద్, శ్రవస్తి, అదంపూర్, కడప, హుబ్లీ, బెలగావి ఉన్నాయి. ఈ పన్నెండు టెర్మినళ్లు ఏటా ఆరు పాయింట్ రెండు కోట్ల ప్రయాణికులకు సేవలందించనున్నాయి. అజాంగఢ్ సుహేల్దేవ్ విశ్వవిద్యాలయాన్ని ప్రధాని జాతికి అంకితం చేశారు. ఉత్తరప్రదేశ్ లో ఐదు జాతీయ రహదారులకు ఉత్తరప్రదేశ్ లో ఐదు జాతీయ రహదారులకు పన్నెండు రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ఢిల్లీలోని విమానాశ్రయం ఏటా పది కోట్ల మందికి సేవలు అందించే జాబితాలో చేరింది. ప్రధాని మోడీ ఆదివారం విస్తరించిన యొక్క టెర్మినల్ ను ప్రారంభించారు. ఈ ఒక్క టెర్మినల్ ఏటా నాలుగు కోట్ల మందికి సేవలు అందించనున్నదని, ప్రస్తుతం ఈ టెర్మినల్ విస్తీర్ణం రెండు లక్షల ఆరు వేల తొమ్మిది వందల యాభై మీటర్లకు పెరిగిందని చెప్పారు.
ने जो काशी की आत्मा को बनाए रखते हुए नूतन काया का संकल्प लिया है, ये उसका विस्तार है। इनमें रेल, रोड, पानी, शिक्षा, टूरिज्म से जुड़े प्रोजेक्ट हैं, घाटों के पुनर्विकास से जुड़े प्रोजेक्ट्स हैं। इन विकास कार्यों के लिए आप सभी को बहुत बहुत बधाई। साथियों, कुछ देर पहले ही मेरी प्रधानमंत्री आवास योजना और आयुष्मान भारत योजना के लाभार्थियों से बातचीत हुई। पहले की सरकारों से लोगों की सबसे बड़ी शिकायत ये थी कि वो योजनाएं।